నేను హైదరాబాద్ వాస్తవ్యురాలిని. హైదరాబాదు హైదరాబాద్లో ఉంటాను నేను.
హ్మ్.
నేను మీ దగ్గర ఈ మీ వీడియో చూసినప్పటి నుంచి స్టార్ట్ చేశాను.
హ్మ్.
నేను స్టార్ట్ చేసిన మూడో రోజు మీతో మాట్లాడాను. నేను ఫోన్లో మాట్లా ఫోన్ ద్వారా మాట్లాడాను.
హ్మ్.
అప్పటి నుంచి నా నేను రోజు పొద్దున సాయంకాలం రెండు పూట్ల చేసుకుంటున్నాను చేసుకుంటున్నాను. మీరు చెప్పిన ధ్యానం కరెక్ట్గా అనుసరించి ఇన్ని ఎంతసేపు చేయాలి, ఎక్కువసేపు కూడా చేసుకోవచ్చు అని అని చెప్పారు.
హ్మ్.
దాని ప్రకారం మధ్యలో మధ్యాహ్నం పూట ఫ్రీగా ఉన్న సమయంలో కూడా చేసుకుంటున్నాను.
హ్మ్.
పొద్దున ఆరు నాలుగున్నర ఆ ప్రాంతాల్లో చేసుకుంటాను. సాయంకాలం కరెక్ట్గా ఆరింటికి కూర్చుంటాను.
హ్మ్.
అలా చేసుకుంటున్న మొదలు నాలో నా మానసికంగా అంతకుముందు చిన్నగా కోపం వచ్చేది, కోపం తగ్గిపోయింది.
హ్మ్.
మాట తీరు మార మారింది.
హ్మ్.
నా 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 శారీరకంగా చాలా నొప్పులు ఉండేవి నాకు.
హ్మ్.
నాకు షుగర్ పేషెంట్ని కూడా నేను.
హ్మ్.
ప్లస్ నేను దాంతో ఎక్కువ గట్టిగా నడవలేను.
హ్మ్.
ఆ కాళ్ళ నొప్పులు విపరీతంగా ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా తగ్గాయి నాకు. చాలా వరకు తగ్గి చాలా వరకు తగ్గిపోయినాయి. అసలు చాలా వరకు అంటే నిజంగా అంటే ఏమీ లేవు, నడుము నొప్పులు కానీ ఏమీ లేవు.
హ్మ్. <chuckles>
ఒక్క వీపులో నొప్పే ఉంటుంది కొంచెం, అది కూడా చాలా తక్కువ, ఎక్కువసేపు పని పే నాకు పని మనిషి ఏమీ లేదు ఇంట్లో, నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను పని అంతా.
హ్మ్.
అప్పట్లో పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు పెట్టుకున్నాను. ఇప్పుడు నాకు నా మీద నాకు చాలా నమ్మకం వచ్చింది.
Very good.
వచ్చినప్పటి నుంచి నేను ప ఎవ్వరి ఒక సహాయం లేకుండా మొత్తం పని పొద్దున సాయంకాలం రెండు పూట్ల చక్కగా చేసుకుంటున్నాను. ప్లస్ నాకు విపరీతంగా కోపం ఉండేది.
హ్మ్.
అంటే నా శారీరక బాధల వల్ల నాకు కోపం వచ్చింది.
హ్మ్.
దా అది తగ్గిపోయినాయి, అది పూర్తిగా తగ్గింది, కోపం తగ్గింది, మాట తీరు మార్ మారిందండి. నాకు అది చాలా ఆశ్చర్యంగా ఉంది. నాలో ఇన్ని ఇంత మార్పు రెండు రెండు నెలలే, అంత రెండున్నర కూడా కాలేదనుకుంటా.
హ్మ్.
రెండు నెలల్లో నాలో ఇంత చేంజెస్ వచ్చినాయంటే నిజంగా అది గురువుగారి ఆజ్ఞ, మీ మీ యొక్క సం నా సంకల్పం మీ సంకల్పం గట్టిగా ఉంది కాబట్టి.
<chuckles> అమ్మవారి ఆశీర్వాదం. మీరు శ్రద్ధగా అభ్యాసం చేస్తూ వచ్చారు కదా! ఆ ప్రభావం అంటే నమ్మకంతో చేయడం వల్ల ఫలితం ఎక్కువగా ఉంటుంది. తొందరగా ఉంటుంది. హ్మ్.
నాకు నా నెక్స్ట్ ఇంకేంటంటే ఎవరితోనైనా మాట్లాడాలన్నా కొంచెం ఎవరైనా పలకరించినా ఆ నొప్పుల వల్ల ఎక్కువసేపు కూర్చోలేకపోయేదాన్ని.
హ్మ్.
అలాంటిది ఇప్పుడు అలా లేదు. అసలు ప రెస్ట్ అనేది లేకుండా చేసుకోగలుగుతున్నాను.
Very good. హ్మ్.
నాకు అది చాలా సంతోషంగా ఉందండి. నా బాడీలో ఇంత చేంజ్, నాకు అరవై ఐదు సంవత్సరాలు, ఇప్పుడు అరవై నాలుగు సంవత్సరాలు
హ్మ్. <chuckles> సంతోషం.
చేసుకోగలుగుతున్నానంటే చాలా.
సంతోషం.
మా పిల్లలతో చెప్తూ ఉంటానమ్మా, మీరు కూడా చేసుకోండి నాన్న, మీరు కూడా రండి అని అంటుంటాను. మా నువ్వు నువ్వు ఫస్ట్ బాగైన తర్వాత నువ్వు నాకు చెప్పు అని అంటుంటాను.
హ్మ్. <laughs> అంతే కదా!
వాళ్ళు కానీ పంపిస్తున్నాం ఈ వీడియోలు నాకు ఉన్నప్పుడు పంపిస్తుంటే వాళ్ళు కూడా చేస్తానమ్మా అని అంటున్నారు.
సహజం. హ్మ్.
పిల్లలు కూడా, మా మనవలు మనవరాలు కూడా చేస్తాను, పద్ నేను కూడా చేసుకుంటానమ్మా అని అంటున్నారు.
వెరీ గుడ్.
సంతోషం నాన్న, మీరు కూడా చేసుకోండి, హాయిగా ఉండండి. నేను అదొకటే చెప్తా, ఎవరైనా సరే ఇది విన్ ఇది చేసుకుంటే అందరి ఆరోగ్యాలు బాగుపడతాయి, మానసిక ప్రవర్తన బాగుంటుంది, మా శారీరకం బాగుంటుంది, ప్లస్ మన నడవడి కూడా చాలా బాగుంటుందని నాకైతే చాలా చాలా నమ్మకంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కాదండి, ఇంకెక్కువే చెప్పాలి.
<laughs> అబ్బా!
హండ్రెడ్ అనేది సరిపోదు, హండ్రెడ్ అనేది సరిపోదు.
సంతోషం. హ్మ్. ఇంకా మీరు అడగాల్సిన ఏమిటి?
ఇదే చెప్దామనే అనుకున్నాను ఈ విషయం.
అయ్యయ్యో! సంతోషం. సంతోషం.
నాకు ఇంత ఇంత బాగుంది అని అంటే నిజంగా చెప్తున్నాను, మీ యొక్క ఆశీర్వచనం.
నారాయణ. సంతోషం. మంచిది.